మా ఇంటి varamahalakshmi vratham ముచ్చట్లు. నేను పొద్దున్నే లేచి అమ్మవారిని ఎలా రెడీ చేశాను, ఏమేం చేశాను ఆ రోజంతా, నాకు ఎంత టైం పట్టింది, అవన్నీ ఈ వీడియోలో చూసేద్దామా? Hello everyone, welcome back to house of Subkuchh. So రేపు ఫ్రైడే అనగా థర్స్డే వెళ్ళి నేను ఏమేమి సామాన్లు కావాలి అన్నీ వెళ్ళి తీసుకొని వచ్చేసాను అనమాట. షాప్ నుంచి తీసుకొచ్చి అందుబాటులో ఉండాల్సినవన్నీ టీవీ యూనిట్ దగ్గర, ఇంకా పూలు అవన్నీ ఇంకా పాడవకుండా ఉండడానికి ఫ్రిడ్జ్లో, అలా ప్రతిదీ ముందుగానే ఎక్కడిదక్కడ ఆర్గనైజ్ చేసేసుకున్నాను. చేసుకున్నాక నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తానండి. ఇది నేను మొన్న ఇంటీరియర్ చేయించుకున్నప్పుడు చెక్కలు మిగిలిపోతే అది అలా కొట్టించుకున్నాను, ఎప్పటికైనా డెకరేషన్కి పనికొస్తుందని. ఇంకా 12 కాగానే అంటే డే మొదలవుతుంది కదా, సో ఇల్లంతా క్లీన్ చేసేసుకొని మెయిన్గా హాల్, కిచెన్ అండ్ నేను తిరిగే ప్లేస్ అనమాట. సో అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా స్నానం చేసేసి అప్పుడు ఇంకా వ్రతంకి సంబంధించిన మెయిన్గా ప్రసాదాలు అవన్నీ, ఎందుకంటే నానాలి కదా అందుకోసమని చేసేసాను, అన్నీ నానబోసాను. ఆలోపు అలా మినప్పప్పు పగిలిపోయి అదో పెద్ద పని అయిందండి. ఏదైతే మనకు చాలా ఇంపార్టెంట్ వర్క్, ఎక్కువ వర్క్ ఉన్నప్పుడు ఇలాంటి పనులన్నీ జరుగుతాయి. సో ఫస్ట్ పరమాన్నంకి బియ్యం పెట్టేశాను. పెట్టే ముందు స్టవ్కి అలా బొట్లు అలంకరించి ప్రసాదాలన్నీ బాగా జరగాలని స్టవ్ని మొక్కుతాను. ఆ తర్వాత ఏం చేయాలనే ఆలోచనతో అలా అవన్నీ పెట్టేసుకొని మధ్య మధ్యలో ప్రసాదాలు మళ్ళీ మాడిపోవద్దు కదా, కాన్సన్ట్రేషన్ ఇక్కడ కూడా ఉండాలి కాబట్టి అటు ఇటు కిచెన్లో నుంచి హాల్కి, హాల్లో నుంచి కిచెన్కి అలా సెట్ చేస్తూ ఇల్లంతా తోరణాలు కట్టి మామిడాకులు ప్లస్ బంతిపూలు కూడా కట్టి అలంకరించాను గుమ్మాలని. సో మధ్యలో మొల అవన్నీ లేకపోతే వాటిని కూడా కొట్టాను. సో ఆ తర్వాత అలా అలంకరించాక ఇంటి దగ్గరకు వస్తే మెయిన్గా నేను అమ్మవారిని ఎక్కడైతే అలంకరిస్తానో అక్కడ బ్యాక్ డ్రాప్ ఏదైనా ఒకటి డెకరేట్ చేస్తానన్నమాట కన్ఫామ్గా. అలా డెకరేట్ చేశాను. ఆ తర్వాత ఇంట్లో పూజ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది తొందరగానే. సో ఇంట్లో పూజ కూడా నేను ప్యారలల్గానే చేసుకున్నాను. అలా అవుతేనే కొంచెం అన్నిట్లో సగం సగం అవుతాయి కదా, ఒకటేసారి అన్నీ చేయలేను కాబట్టి. సో వెనకాలంతా అలా డెకరేట్ చేశాను. డెకరేషన్ వీడియో కంప్లీట్గా నేను సపరేట్గా వ్లాగ్ అప్లోడ్ చేస్తాను చూడండి, ఎందుకంటే అది ఉట్టి అమ్మవారికనే కాదు దేనికైనా ఉపయోగపడుతుందని సపరేట్ వ్లాగ్ తీసుకున్నాను అనమాట. ఆ తర్వాత అమ్మవారిని ఎలా అలంకరించాను మీ అందరికీ ఈజీ మెథడ్లో చూపిస్తాను. నెక్స్ట్ ఇయర్కి పనికొస్తుందని చెప్పి, ఈ ఇయర్ అనే కాదు. సో అందరిలాగా ముందుగానే వీడియో తీసి పెట్టాలని లేదు, ఎందుకంటే వ్రతం అనేది వ్రతం రోజు చేస్తేనే బాగుంటుంది కాబట్టి. సో నేను ఈ పట్టు చీర కొనుక్కున్నాను. అమ్మవారికి ప్రతి ఇయర్ నేను ఏ చీర కొనుక్కుంటానో అది అలంకరించి ఆ తర్వాత నెక్స్ట్ టైం నేను కట్టుకుంటానన్నమాట. సో అమ్మవారికి ఈసారి కాళ్ళు చేతులు కూడా తీసుకొచ్చాను. సో చాలా ముచ్చటేసింది నాకు, భలే అనిపించింది చూడగానే. ఇవి కూడా అక్కడ నేను కొనడానికి వెళ్ళాను కదా పూలు, ఇవి కూడా చాలా ఇంపార్టెంట్ అమ్మవారికి మంచిది అంటే ఎలా అలంకరించానో తెలియక అలా హ్యాంగ్ చేశాను. ఇంకా అమ్మవారి ముఖం వచ్చేసరికి వెండిది ఉంది నా దగ్గర. సో దాన్ని కూడా మంచిగా బొట్లు అలా పెట్టుకొని చేశాను. ఆ తర్వాత నా దగ్గర కూచిపూడి ఐటమ్స్, నేను కూచిపూడి డాన్స్ నేర్చుకుంటున్నానని మీ అందరికీ తెలుసు కదా. సో ఫస్ట్ టైం నేను ఆర్నమెంట్స్ కొనుక్కున్నాను. అది అమ్మవారికి అలంకరించి ఆర్నమెంట్స్ యూస్ చేయాలని అనిపించింది, అందుకోసమని అమ్మవారికి అలా అలంకరించాను. సో డీటెయిల్డ్గా ఏమేమి అలంకరించాను, ఎలా రెడీ చేశాను అనేది ఇంకో వీడియోలో చూసుకుందాం. అమ్మవారిది అయిపోగానే వెనకాల కుందులు విశ్వ వాళ్ళ ఫ్రెండ్ అక్కడ ఢిల్లీ నుంచి తీసుకొచ్చారు. నాకు చాలా ఇష్టం, ప్రతిసారి అవి పెడతాను. ఆ తర్వాత కంప్లీట్గా కలుషం అన్నీ రెడీ చేసుకొని ఇంకా నేను రెడీ అయిపోయి ఇంకా దీపారాధన చేశాను అనమాట, ఇంకా వ్రతం మొదలెట్టడానికి. సో దీపారాధన ఏకహారతితో పెడితే చాలా మంచిదన్నారని అగ్గిపెట్ట బదులుగా అది వాడుతున్నాను. సో నా అలంకరణ మొత్తం కంప్లీట్ అయింది. అమ్మవారిని చూడండి ఎంత చక్కగా ఎంత కలగా ఉన్నారో. నాకు మాత్రం భలే ముచ్చటేస్తుంది అనమాట. ఇలా ప్రతి సంవత్సరం ఇలా డిఫరెంట్గా ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలని చాలా ఆలోచిస్తాను. సో ఫైనల్గా 2025 varamahalakshmi అమ్మవారి వ్రతం ప్లస్ అమ్మవారి కోసం నేను ఎలా రెడీ చేశాను ఏంటి అనేది చూడండి ఎంత చక్కగా ఉన్నారో. ఇంకా వ్రత కథ మొదలెట్టే ముందు దీపారాధన చేశాను కదా, అగరబత్తులు కూడా ముట్టించేసి ఇంకా వ్రత కథ మొదలు పెట్టేశాను అనమాట. మా బుడ్డమ్మని ఇంకా అందరు పిల్లల్ని రమ్మంటే ఒకసారి వస్తున్నారు పోతున్నారు, వీళ్ళిద్దరు మాత్రం కాన్స్టెంట్గా వ్రత కథ మొత్తం విన్నారు. ఆ తర్వాత కర్పూర హారతి ఇచ్చామన్నమాట. కర్పూర హారతి టైంకి పిల్లలందరూ వచ్చారు, భలే మంచిగా అనిపించింది. అందరూ మంచిగా దండం పెట్టుకున్నారు. కరెక్ట్గా ఇంకా ఇవన్నీ అయిపోయాయి కదా, ఇంకా నేను చేసిన నైవేద్యాలు అవన్నీ ఉన్నాయి కదా, అమ్మవారికి నైవేద్యం సమర్పించేశాను. ఇంకా ఇక్కడనే కాదు, ఇంట్లో దేవుళ్ళకు కూడా ఇక్కడ అవ్వగానే ఏ పూజకైనా సరే, ఇంట్లో ఏ పండగైనా సరే నైవేద్యాలు ఇట్లా వ్రతాలు చేసినప్పుడు ఇక్కడ ప్లస్ ఇంట్లో దేవుళ్ళకు కూడా ఖచ్చితంగా పెడతాను. ఇంకా కరెక్ట్ మంగళహారతి ఇచ్చే టైంకి మా ఫ్రెండ్స్ అందరు వచ్చారు, భలే సంతోషం అనిపించింది. ఎందుకంటే ఈసారి నేను ఒక్కదాన్నే అయ్యాను, హారతి మాత్రం అందరం కలిసి ఇస్తే మస్తు అంటే మస్తు సంతోషం అనిపించింది. ఇంకా అలా హారతి ఇవ్వగానే ఇంకా మా ఆయన కాళ్ళు మొక్కి ఆ తర్వాత వచ్చిన ముత్తైదులకు అందరికీ వాయనం ఇచ్చాను. ముత్తైదులందరూ అంటే ఇంకా ఇంటికి వచ్చింది ఎవరు అంటే varamahalakshmi. సో అందరి varamahalakshmi అమ్మవార్ల దగ్గర మంచిగా దీవెనలు పొంది చక్కగా అలా నా వ్రతం పూర్తయిందనమాట. బుడ్డోడికి నేనంటే మస్తు ఇష్టం. వాడు వాళ్ళ మమ్మీ వెళ్ళిపోతే ఇంకా వాడు నా దగ్గరే ఉన్నాడు, నా చుట్టూ తిరుక్కుంటూ కూర్చున్నాడు. జరసేపు వాడితో అలా ఉండి నా వ్రతం యొక్క ముచ్చట్లండి. బాగా అలంకరించానా, ఎలా చేశాను, మీకు ఈ వీడియో అయితే నచ్చినట్టయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. Keep watching for more videos.